హాయ్ అండి, మీరందరూ నాతో పాటు వచ్చేయండి. మిమ్మల్ని అందరినీ నేను వేణుగోపాల స్వామి టెంపుల్కి తీసుకెళ్తాను. ఇదేనండి టెంపుల్. ఇది కేపీహెచ్బి దగ్గర ఫారం మాల్ ఉంది కదా, కరెక్ట్గా దాని బ్యాక్ సైడ్ ఉందండి వేణుగోపాల స్వామి టెంపుల్. చాలా కొంచెం కొండలాగా ఉందండి, కొంచెం కొండ ఎక్కాలి. రోడ్డు నుంచి కొంచెం దారి ఉంది, ఆటోలు పై వరకు కూడా వెళ్తాయి. ఇక్కడ కొన్ని మెట్లు ఉన్నాయన్నమాట. ఇంకా ఇంకొక వైపు వెళ్తే ఆటోలు కూడా అక్కడ వరకు వస్తాయి. మేము యాక్చువల్గా అక్కడ హాల్ కూడా ఉంది, కమ్యూనిటీ చిన్న హాల్ లాగా కూడా ఉంది మన ఫంక్షన్స్ చేసుకోవడానికి. మా బంధువుల అమ్మాయిది ఎంగేజ్మెంట్ ఉంటే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఈ టెంపుల్ ఉన్నదని మాకు తెలియదు అసలు, కానీ చాలా బాగుంది టెంపుల్. ఇదే హాల్ అండి. గోవర్ధనగిరి అని ఆ గుడికి పేరుంది, వేణుగోపాల స్వామి టెంపుల్ గోవర్ధనగిరి అని. కొంచెం కొండపైన అయినా కానీ చాలా మొక్కలు చెట్లు చాలా బాగా పెట్టారండి. ఇంకా ఇదేనండి మెయిన్ వేణుగోపాల స్వామి టెంపుల్. స్వామికి ఇరువైపులా సత్యభామ, రుక్మిణీదేవి గుళ్ళు కూడా ఉన్నాయండి, చిన్న చిన్న గుళ్ళు. ఇంకా ఇక్కడ కాళ్ళు కడుక్కొని వెళ్ళొచ్చు అనమాట మనము లోపలికి దర్శనానికి. అక్కడ చుట్టూ చాలా ఆహ్లాదకరంగా ఉందండి పరిసర ప్రాంతం అయితే మాత్రం. ఇంకా గుడి ముందు ధ్వజస్తంభం కూడా చాలా బాగుంది. అసలు అక్కడికి చాలామంది వనభోజనాలకు కూడా వచ్చున్నారండి జనాలు. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా ఆరగింపు జరుగుతుందన్నమాట. ఇంకా కాసేపు కూర్చున్నాము, తర్వాత ఫంక్షన్కి వెళ్ళొచ్చులే అని ఫస్ట్ దేవుడి దర్శనం చేసుకుందామని. ఇంకా చుట్టుపక్కన కూడా పార్క్ చాలా బాగుంది. కొంతమంది లేడీస్ అంతారు అక్కడ పారాయణం చేస్తూ ఉన్నారు, లలితా పారాయణము, విష్ణు సహస్రనామాలు. కార్తీక మాసం కదండి, అక్కడ వన భోజనాలకు కూడా వచ్చారు. అక్కడ ఉసిరి చెట్టు అవన్నీ ఉన్నాయి. సిటీలో మధ్యలో ఎంత బాగుంది టెంపుల్, అసలు మేము ఇన్ని రోజులు మిస్ అయ్యామా అనిపించింది అనమాట. కొంచెం కొండ కానీ మొక్కలు బాగా పెట్టారు అసలు, చాలా అంటే చాలా బాగా అనిపించింది. పచ్చదనంగా అసలు ఎంత మంచిగా గుడి చుట్టూ కూడా ఇలాగా గ్రాస్ అది వేశారు, చిన్న చిన్న మొక్కలు పువ్వుల మొక్కలు వేశారు. ఇక్కడ ఇంకా ఆంజనేయ స్వామి గుడి అండి, పక్కన గుడి పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇక్కడ చిన్న కొలనులాగా పెట్టారండి. పెట్టి అందులో శ్రీకృష్ణుడు కాళీయ కాళింగ మర్దనం ఉంటుంది కదండి, ఆ ఫోటో అది ఆ విగ్రహం అక్కడ పెట్టారు. ఇక్కడైతే అసలు చాలా ప్రశాంతంగా అనిపించింది. సిటీ మధ్యలో ఉన్నా కానీ మనకు అక్కడ ఏం డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఇట్లా కొంచెం పైకి కూడా రావచ్చు. ఇక్కడ చెట్టు కూడా ఎంత పెద్ద మర్రి చెట్టు ఉందండి అక్కడ. ఇంకా ఇక్కడ నుంచి వెనకాల పురోహితులు ఉండడానికి ఉంది. ఇది కనిపించేది గోశాల అండి. అసలు గోశాల కూడా చాలా పెద్దగా ఉంది, చాలా గోవులు ఉన్నాయి దాంట్లో. ఇంకా నేను లోపలికి వెళ్ళలేదు, ఆ షెడ్ కింద ఉన్నాయి చాలా. బయట ఒకటి రెండు గోవులు ఉంటే వీరుగా తీసాను వీడియో.
మీరు ఎవరైనా ఆ సరౌండింగ్స్ ఉంటే మీకు తెలియకపోతే ఇప్పటివరకు వెళ్ళకపోతే వెళ్ళి చూడండి. మామూలుగా మనం ర్యాపిడో అవి బుక్ చేసుకున్నా కానీ వేణుగోపాల స్వామి టెంపుల్ అని కొట్టేస్తే డైరెక్ట్ బుక్ అయిపోతుందండి.
హుహు.
ఇంకా చిన్న అక్కడ చిన్న వనంలా కూడా పెట్టారండి.
కలర్ కనిపించింది.
ఇక్కడ అన్ని మొక్కలు కనిపిస్తున్నాయి కదా. గుడి వెనక వైపు నుంచి వెళ్తే కనిపించింది అనమాట నాకు. అక్కడ చాలామంది వనభోజనాలకు వచ్చారు. ఇక్కడ ఉసిరి చెట్టు ఉందండి. ఇంకా ఉసిరి చెట్టు ఉంటే కార్తీక మాసంలో కంపల్సరిగా దీపారాధన చేస్తారు కదా. ఉసిరి చెట్టు కింద కూడా అందరు దీపారాధన చేశారు. ఇంకా ఇది గుడి పక్క నుంచి అనమాట. నేను అలా వెళ్తూ తీస్తున్నాను. అనుకోకుండా వెళ్ళామన్నమాట. అసలు ఇక్కడ టెంపుల్ ఉన్నదన్న సంగతే తెలియదు. నేను ఫారం మాల్ సైడ్ చాలాసార్లు వెళ్ళాను కానీ అక్కడ అసలు టెంపుల్ ఉందనే తెలీదు. ఈ గుడి బ్యాక్ సైడ్ అండి ఇదంతా. చుట్టూ అసలు గుడికి చుట్టూ మొట్టు మొక్కలు పెట్టారు. చాలా మంచిగా ప్రశాంతంగా ఉంది. కొంచెం రోడ్డు దిగామంటే మళ్ళీ బిజీ అంతా. ఆ కొండ మీద ఉన్నంతసేపు ప్రశాంతంగా ఉంది. రకరకాల పూల మొక్కలు అసలు ఎంత బాగున్నాయి చూడండి. ఇవి డిఫరెంట్గా అనిపించినాయి ఇవి అయితే పువ్వులు. ఇక్కడ ఒక వనం లాగా ఉందన్నమాట. అక్కడ కూడా చూడండి లేడీస్ చదువుతూ ఉన్నారు. చెట్టు నీడ అసలు మనకు కావాల్సినంత నీడ ఉంది. ఇక్కడ ఇది ఒక వనం లాగా ఉంది. మొత్తం గేట్ ఉందన్నమాట. ఆ గేట్ లోపలికి వెళ్ళాను. వెళ్ళేసరికి మంచిగా తులసి వనంలో శ్రీకృష్ణుడు ఉన్నట్టున్నది. మంచి శ్రీకృష్ణుని విగ్రహం కూడా పెట్టారు అక్కడ. అయితే తులసి అని కాకుండా అన్ని రకాల మొక్కలు, పూల మొక్కలు కూడా ఉన్నాయి. చాలా మంచిగా అనిపించింది అనమాట. అది చూస్తుంటే చాలా బాగుంది. మీరు ఇంతవరకు ఎవరైనా చూడకపోతే చూడండి వెళ్ళి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.